నమస్తే, నేను నాగశ్రీ. నాగశ్రీ డైరీస్కి స్వాగతం. పూర్ణిమ ప్రింట్స్ Madhapur స్టోర్కి వచ్చి చాలా రోజులు అయిపోయిందండి. కూకట్పల్లిలో చాలా కలెక్షన్ చూపించేస్తున్నాను కదా అని కొంచెం బద్దకించాను. కానీ మా రాజు ఫోన్ చేశాడు, మేడం మీరు క్రేప్ శారీస్ అడిగారు కదా, చాలా కొత్త కలెక్షన్ వచ్చింది అన్నారు. మరి అంత క్రేప్ శారీస్ వచ్చినప్పుడు మనం వీడియో చేయాలి కదండి. సో మరి ఈరోజు ఎటువంటి కలెక్షన్ ఇస్తున్నావు రాజు?
చాలా ఉన్నాయి మేడం. క్రేప్‌లో ఉన్నాయి, టసర్స్‌లో ఉన్నాయి, ప్యూర్ షిఫాన్స్‌లో ఎంబ్రాయిడరీ డిజైన్స్ కూడా ఉన్నాయి. అండ్ మీకు కొంచెం బడ్జెట్
అంటే మనకి ఒకవేళ ప్రైస్ ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు?
ఫ్రెండ్లీ మేడం అన్ని.
Budget friendly.
3000 to 6000 below మధ్యలో.
మామూలుగానే కూడా పూర్ణిమ ప్రింట్స్లోనండి Madhapur స్టోర్ అయినా కూకట్పల్లి అయినా సరే 1500 నుంచి కూడా భలే ఉంటున్నాయండి చీరలు. 2000 నుంచి స్టార్ట్ అయ్యి మనకి చక్కగా 5 లోపల ఎంత బాగున్నాయండి. ఇది ఎంత ఉంది సారీ? చాలా తక్కువ ఉంది, మనకి 3000 చేంజ్లో వస్తుంది కదా.
అవును.
ప్యూర్ షిఫాన్ ప్లస్ చిన్న బార్డర్ తోటి ఎంత బాగున్నాయో. మరి ఇక చూసేద్దామా? వీడియోని మీరు స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కమెంట్ చేయండి, నేను ఆన్సర్ ఇస్తాను. మా ముచ్చట్ల కంటే కూడా మీకు శారీసే చూపిస్తున్నానండి. అన్ని బడ్జెట్ రేంజ్లో భలే చీరలు అండి, చాలా బాగున్నాయి చీరలు. చూపించే అబ్బాయి నువ్వు, ఎందుకంటే మా కెమెరామెన్ కూడా స్ట్రిక్ట్గా చెప్పేశానండి, నువ్వు శారీస్ చూపించేసే చాలు అని.
ఓకే.
అంత బాగున్నాయి చీరలు.
చూడండి.
వావ్, బ్యూటిఫుల్ శారీ. షిఫాన్ వస్తుందేమో కదా,
Chiffon madam. Pure crepe chiffon georgette basis వస్తాయి.
ప్యూర్ షిఫాన్లోకి వస్తుందండి. చిన్న మనకి మైసూర్ సిల్క్ బార్డర్ లాంటిది వచ్చింది, చాలా బాగుంది. డైలీ వేర్ కూడా చాలా బాగుంటుంది.
డైలీ వేర్‌కి ఈజీ, నార్మల్ వాషే ఈజీగా కట్టుకోవచ్చు madam.
బ్లౌజ్ pure అబ్బా బ్యూటిఫుల్.
Blouse same contrast పళ్ళు కలర్.
ఇప్పుడు ఇవి మేము మంచి మీ ఏజ్లో ఉన్నప్పుడు, అంటే 25-30 ఏజ్లో ఉన్నప్పుడు భలే కట్టే చీరలు ఇవి తెలుసా.
ఓకే.
ఇలాంటివి చాలా రేర్గా దొరుకుతున్నాయండి. పూర్ణిమ గారి లాగా ఇంకొక స్టోర్ వారు ఉన్నారు, ఇంట్రెస్ట్ తోటి తెప్పిస్తున్నారు అంతే. ఆల్మోస్ట్ ఇవి మార్కెట్లో దొరకట్లే. నేను కలకత్తాకు వెళ్ళినప్పుడు అడిగితే కూడా మేడం రావట్లేదని చెప్పేశారు హోల్సేల్ షాపుల వాళ్ళే. వీళ్ళు ఎలా తెస్తున్నారంటే కొన్ని బ్రాండెడ్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళని పట్టుకుని తీసుకురావడం జరుగుతుంది. ఎంతవరకు ఉందమ్మా ఇది?
ఇవి మీకు 3000 చేంజ్, 3300, 3400, 300, 3400 ఆ రేంజెస్ మాత్రమే.
3000 అంతే. చాలా బాగుందండి అసలు, ఎంత బాగున్నాయి.
అండ్
ప్యూర్ ఫ్యాబ్రిక్, ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. మీరు ఆన్లైన్ ద్వారా కూడా హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. కలర్స్ పెట్టేసాయమ్మా.
ఇందులో కలర్స్ డిజైన్స్ కూడా చాలా బాగుంది మేడం అన్ని.
ఈ కలర్ కూడా చాలా బాగుంది.
అన్ని డిఫరెంట్ కాంబినేషన్.
మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చండి. మీరు ఆన్లైన్ కాకుండా స్టోర్ను విజిట్ చేస్తే ఈ కలెక్షన్ ఇంకా చాలా ఉంది, మీరు చక్కగా చూసుకోవచ్చు.
చూడండి మేడం.
ఎంత బాగున్నాయో శారీస్.
దాని
3000 చేంజ్ నుంచి ఉన్నాయండి. 3346 ఉందండి మనకి ఆఫర్లో. అంటే 4000 చేంజ్ ఉన్నది మనకి. అటు వేయమ్మా, 4462 ఉన్నది మనకు ఆఫర్లో 1000 వరకు తగ్గుతుందండి. 3346కే మీకు చక్కగా. నాకు ఒకసారి అది టీ వేసుకుని చూస్తా, భలే ఉందిలే చీర, బాగా నచ్చింది. ప్యూర్ షిఫాన్ వస్తుందండి. ఈ షిఫాన్కి ఏంటంటే బ్లాక్ బ్లౌజ్ తోటి చాలామంది ఇటువంటి శారీస్ని ఇష్టపడుతూ ఉంటారు. బా ఎంత బాగుందో శారీ, బ్యూటిఫుల్ శారీ, నాకు అది బాగా నచ్చేసిందండి. ఇవి డైలీ యూజ్గా కూడా వాడేవాళ్ళు ఉంటారు. ఆ లవర్స్ కోసం స్పెషల్గా తెప్పించిన శారీస్. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్టోర్ వారు పంపించి ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. లేదంటే ఒకసారి స్టోర్ని విజిట్ చేయండి. అంతేకాదు వీకెండ్ స్పెషల్గా మనకి కొన్ని కొన్ని మంచి మంచి శారీస్ మీద అప్ టు 30% వరకు కూడా స్పెషల్ డిస్కౌంట్ ఉంది. సో ఇలాంటివి ఎన్నో ఉంటాయండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. ఇక మనం ఆ శారీ కూడా చూపించేమో.
ఇదినా మేడం?
అచ్చా, అది నెక్స్ట్ కూడా ఫ్లోరల్ ప్రింట్లో కూడా చూసుకోండి, అది కూడా చాలా బాగుంది. ఈ బ్లాక్ కాకుండా మిగిలిన లైట్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మీకు ఏదైనా నచ్చితే మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. మామూలుగా అయితే ఇవి 4000 ఉన్నాయి, కానీ మనకి పూర్ణిమ ప్రింట్స్లో ప్రజెంట్ అయితే 3346కే వస్తున్నాయి.
ఇందులో ఓన్లీ ఇవి కాదు మేడం, ఇంకా చాలా ఉన్నాయి ఇందులో కలర్స్, డిజైన్స్, ప్యాటర్న్.
చాలా కలెక్షన్ వచ్చినట్టుంది. స్టోర్ని విజిట్ చేయగలిగితే మీరు హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చండి. పెద్ద బార్డర్ కూడా ఉన్నాయి.
ఇందులో అయితే ఎక్కువ మీకు చిన్న బోర్డర్సే హైలైట్ అవుతుంది మేడం సారీస్.
ఇవి నేను 1-2 స్టోర్లోనే దొరుకుతున్నాయి, నాకు అన్ని చోట్ల దొరకట్లేదు. అందుకే మీరు మళ్ళీ దొరకడం కష్టమవుతోంది, మళ్ళీ రావడం కూడా కష్టమే. ఈ చీరల లవర్స్ మాత్రం మీరు వెంటనే బుక్ చేసుకోండి, లేదంటే డైరెక్ట్ వెంటనే మీరు స్టోర్ని విజిట్ చేసైనా పర్చేజ్ చేసుకోండి.
ఇది కూడా చూడండి డిజైన్ ఒకసారి చాలా.
చాలా బాగుందమ్మా, ప్యూర్ షిఫాన్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు నేను బ్లాక్ వేసుకున్నాను కదా, అందులో రెడ్ బార్డర్ తోటి వచ్చింది.
ఇది
పింక్ చాలా బాగుంది.
ఇందులో ఓన్లీ జెరీ బోర్డర్స్ కాదు మేడం, వితౌట్ బోర్డర్స్ కూడా ఉన్నాయి చాలా.
వితౌట్ బార్డర్స్ ఎంతవరకు ప్రైస్ ఉంది?
సేమ్ సిమిలరే పడతాయి మేడం, కొంచెం 4000 ఆ రేంజెస్ పడతాయి.
అంతేనా? 4000లో ఉంది.
అయితే ఇవి డిజైన్స్ కూడా బాగుంది
ఇది మనకి కొంచెం షిఫాన్ క్రేప్ రెండు మిక్స్ అవుతున్న ఫ్యాబ్రిక్ అండి. ఇదైతే ప్యూర్ షిఫాన్ బార్డర్ ఉన్నది, ఇది క్రేప్ వస్తుంది. వా, అసలు ఎంత బాగుందో. ఈ లవర్స్ ఉన్నారండి, ఈ చీరల లవర్స్, వారికి పండగ అని చెప్పచ్చు.
అండ్ డిజైన్స్ కూడా చాలా హైలైట్. ఇది బ్లౌజ్ చూడండి మేడం, అంతా బాగుంది.
ఎందుకంటే మనకి పూర్ణిమ ప్రింట్స్లోను 1-2 చోట్లే ఉన్నాయి. ముఖ్యంగా పూర్ణిమ ప్రింట్స్లో నా కోసం, అంటే మన సబ్స్క్రైబర్ల కోసం స్పెషల్గా తెప్పించారు. మరి ఇందులో కలర్స్ చూస్తుందామా? వీడియోని స్కిప్ చేయకండి. నెక్స్ట్ కలర్స్ చూపించేమ్మా.
ఇది కూడా ఒకటి డిఫరెంట్ డిజైన్ చూడండి మేడం, ప్యాటర్న్
ఇవి చాలా క్రేజ్ ఉన్న శారీస్ అండి. దీని రేట్ ఎంత ఉందంటే 5000 చేంజ్, మనకు వచ్చే ధర 4244 రూపీస్కి వస్తుందండి. ప్యూర్ క్రేప్లోకి వస్తాయి ఇవి, చాలా బాగున్నాయి.
డిజైన్స్ చూడండి. అండ్ ఇందులో కలర్ చాయిస్ కూడా వచ్చేస్తాయి మేడం,
అన్నీ డిజైనర్ శారీస్లా ఉంటాయి కదా. అది చూడండి ఎంత బాగుందో క్రేప్.
అన్ని డిజైనర్స్.
అసలు ఎంత బాగున్నాయి శారీస్. ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
ఇది ఫస్ట్ ఒకటి చూపించినాం చూడండి మేడం, అందులోనే ఇది కలర్స్ టోటల్ 4 కలర్స్ ఉన్నాయి అందులో.
అచ్చా, సేమ్ అలా డిజైన్ కొంచెం చేంజ్ తోటి.
సేమ్ కొంచెం ప్రింట్ చేంజ్ వస్తాయి మేడం.
అచ్చా,
ఇది ఇంకొకటి కొంచెం డిఫరెంట్లో.
అన్ని చీరలు వేసేమ్మా, ఎవరికి ఏది నచ్చితే అది తీసుకుంటారు. ఇది కూడా గ్రీన్ కూడా చాలా బాగుందండి
ఇది కూడా black combination, dark bottle green వస్తాయి మీకు లాస్ట్ టైంది.
కదా, రేర్ అసలు. నేను కట్టడం మానేశాను కానీ లేకపోతే అసలు ఈ చీర వదలనండి.
ఇది ఓన్లీ మాత్రం పళ్ళుయే. సారీస్ ఆల్ ఓవర్ వచ్చేసరికి ఇట్లా షేడెడ్ వచ్చేస్తాయి మేడం మీకు.
ఎంత బాగుందో శారీ,
అండ్ బ్లౌజెస్ కూడా చాలా హైలైట్.
బ్లౌజ్ బ్యూటిఫుల్ శారీ అండి. కొంచెం ఇవి ఎక్కడ దొరకట్లేదు, అందుచేత నచ్చిన వారు మాత్రం మీరు వెంటనే బుక్ చేసుకోవచ్చు.
ఇది కూడా ఒకటి, ఇది కూడా మంచి కలరే
ఇవి Poornima prints Madhapur స్టోర్లో ఉన్నాయి. కూకట్పల్లిలో ఉండేవి మళ్ళీ వేరే కలర్స్ వేరే ఉంటాయి. మరి అక్కడ వచ్చే లేదో నాకు ఐడియా లేదు, వచ్చే అక్కడ కూడా
వచ్చి ఉన్నాయి మేడం. అయితే డిజైన్ చేంజ్ చేసాం, సేమ్ ప్యాటర్న్ ఉండదు.
డిజైన్ చేంజ్ ఉంటాయి. అంటే ఈ కలర్ ఇక్కడే ఉంటుంది. ఇది కూడా చాలా బాగుంది. చీరలు మాత్రం చాలా బాగున్నాయండి. ఫోన్ చేసి మంచి పని చేసావు,
ఇవి ఈరోజు పొద్దునే వచ్చింది మేడం మాత్రమే.
అయిపోతాయని పాపం నాకు కాల్ చేశాడండి. ఇవాళ నేను కొండాపూర్ వెళ్ళాను, ఇంకా ఆందవే వస్తూ ఈ షూట్ చేసి మీకు అందిస్తున్నాను. మీకు నచ్చిన వారు మీరు వీడియో కాల్లో కూడా చక్కగా చూసుకోవచ్చు. పిక్ తీసి పెట్టేసేయండి, వారు మీకు చూపిస్తారు. మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. 4000 చేంజ్లో మీకు ఈ శారీస్ వస్తాయి. ఇవన్నీ కూడా ప్యూర్ ఫ్యాబ్రిక్.
ఇది కూడా అంత బాగుంది కలర్. ఇది కూడా ఒకటి మంచి డిజైన్.
నెక్స్ట్ కలర్, అది కూడా చాలా, ఇది అసలు ఏమంటారంటే ఎక్స్ట్రాడినరీగా ఉంది అంతే. కలరు ప్లస్ ఆ ఫ్లోరల్ పిల్లలు కట్టుకుంటే భలే ఉంటుందండి. చాలా బాగుంది శారీ.
ఫ్లోరల్ కూడా చాలా బాగుంది ఇది. ఇది బ్లౌజ్
వా, బ్యూటిఫుల్ శారీ. బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్.
దాంట్లో ఇది కూడా ఇంకో.
Next lemon yellow border తోటి.
ఇందులో ఇంకా చాలా ఉన్నాయి మేడం, జస్ట్ ఇవి చూపిస్తున్నాం, అన్నీ అయితే చూపిలేం కదా వీడియోస్లో.
అవును కదా, స్టోర్ని విజిట్ చేస్తే మీరు ఇంకా ఎక్కువ కలెక్షన్ చూసుకోవచ్చు అండి.
ఇంకా
స్టోర్ని విజిట్ చేయండి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. బాగున్నాయి కదా చీరలు. ఇవి స్పెషల్గా మన సబ్స్క్రైబర్లు తెప్పించినవండి. ఈ శారీస్ కాకుండా ఇంకా మరికొన్ని ఉన్నాయి. స్టోర్నైనా విజిట్ చేయండి, ఆన్లైన్ ద్వారా అయినా వెంటనే చేసుకోండి, ఎందుకంటే చీరలు అయిపోతాయి, మళ్ళీ రావాలంటే టైం పడుతుంది. నెక్స్ట్ శారీస్ రాజు.
నెక్స్ట్ మంచి లెనిన్ ఫ్యాబ్రిక్లో చూపిస్తాం మేడం.
ఇవాళ మేడం లేరు, ఆవిడ పాపం నా కోసం వెయిట్ చేసి ఆవిడ వెళ్ళిపోయారు. నేను లేట్ వచ్చానండి. మా కోడల్ని వాళ్ళ అక్క వాళ్ళ ఇంట్లో దింపి అలా రావడం వల్ల లేట్ అయింది. అయితే వీడియో మాత్రం చేసేస్తున్నాను ఇంకా మేడం ఉన్నా లేకపోయినా, ఎందుకంటే చీరలు చాలా బాగున్నాయి. మా కబుర్ల కంటే కూడా చీరలు చాలా బాగున్నాయి. <laughs> ఇది లెనిన్ కదా, లెనిన్లో కాంతా వర్క్.
లెనిన్లోనే మేడం ఒక్కో లైన్ మీకు షిమర్ వీవింగ్ తోటి వస్తాయి. ఇది కొంచెం షైనింగ్ కూడా ఉంటాయి ఫ్యాబ్రిక్ మంచిగా.
అచ్చా, శారీ అంతా మనకి సెల్ఫ్ వచ్చింది, మళ్ళీ మనకి తర్వాత కూడా మనకి పెయింట్ వచ్చి దాని మీద ఆరీ వర్క్ అండి. బ్లౌజ్ ఇలా వచ్చింది. ఇది వెళ్ళొచ్చు ఒక బ్లౌజ్, ఒకటి రెడ్ కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇదే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్ కూడా వచ్చింది.
ప్లెయిన్ బ్లౌజ్.
చాలా బాగుంది. ఇందులో ఏమైనా కలర్స్ దొరుకుతాయా?
కలర్ చాయిస్ చాలా ఉన్నాయి మేడం ఇందులో కూడా.
చాలా తక్కువ ఉందిగా. 2283కే వస్తుందండి. ఎంత బాగుందో, 2283 రూపాయలకి. క్వాలిటీ చూడండి. కలర్, నాకు ఆ కలర్ కావాలి, పక్కన పెడతావా?
పెట్టేస్తాం మేడం.
ఎంత బాగుందో శారీ.
ఇందులో ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి, ప్లస్ డిజైన్స్ కూడా ఉన్నాయి మ్యామ్.
ఇంకా ఇందులో ఉన్నాయా? ఓకే, మీరు స్టోర్ని విజిట్ చేస్తే తీసుకోవచ్చండి. బడ్జెట్ రేంజ్ అంటే నిజంగా బడ్జెట్ రేంజే. 2283, 2283 రూపాయలకి చక్కటి లెనిన్ శారీ. తర్వాత దాని మీద ఏమో paint, digital print, digital print మీద మళ్ళీ మీకు గొలుసు కుట్టు అంటారు ఇది. మా చిన్నప్పుడు బాగా కుట్టేవాళ్ళం, ఆ గొలుసు కుట్టుని హైలైట్ చేశారు. నెక్స్ట్
ఇందులో ఇది ఇంకొక డిజైనే మేడం, డిజైన్ చేంజ్.
సేమ్ అందులోనే డిజైన్ మారుతుంది, కానీ బాగుందమ్మా. 2283 రూపాయల్లో ఎంత బాగుందండి, చాలా బాగుంది. డైలీ వేర్కి వర్క్ చేస్తారు, కొంచెం టిష్యూ కూడా యాడ్ అయింది కదా, మీకు పెద్దగా మెయింటెనెన్స్ ఫ్రీ. ఒక మాటలో చెప్పాలంటే మరీ స్టార్చ్లో కూడా అక్కర్లా, జస్ట్ ఐరన్ చేసుకుంటే సరిపోతుంది.
అండ్ బార్డర్స్ కూడా మంచి జరీ బార్డర్స్ తోటి వచ్చింది మేడం సారీ.
అలా సరదాగా అట్లా ఈవినింగ్ కట్టుకోవచ్చు హౌస్ వైఫ్స్ అయితే. జాబ్ చేసేవారైతే రోజు కట్టుకోవచ్చు అండి, అంటే ఆఫీస్కి కట్టుకోవడానికి చాలా బాగుంటాయి.
అండ్ కలర్స్ కూడా వచ్చేసరికి అన్ని మంచి కలర్.
చాలా తక్కువ ధర ఉన్నాయి. 2283కే చాలా బాగా వస్తున్నాయి శారీస్. ఇవి లెనిన్ అండి, ప్యూర్ లెనిన్లో మనకి ఇదంతా చక్కగా డిజిటల్ ప్రింట్ వచ్చి దీన్ని మళ్ళీ కాంత వర్క్ లాగా హైలైట్ చేశారు. నెక్స్ట్ ఫ్యాబ్రిక్కి వెళ్దాం.
సేమ్ ఫ్యాబ్రిక్ నెక్స్ట్ కూడా అయితే కొంచెం డిజైన్ డిఫరెంట్ వస్తాయి అండ్ ప్రైస్ కొంచెం డిఫరెంట్.
సేమ్లోనే ప్రైస్ కూడా చేంజ్ అవుద్దా?
కాపీ తీసుకోండి మేడం ఫస్ట్.
ఓ కొంచెం పార్టీ వేర్ లాగా ఇచ్చారు కదా,
కొంచెం పిటాయి వర్క్ స్టైల్లో వచ్చేసరికి
పీటా వర్క్ స్టైల్ ఇచ్చారు కొంచెం. ఇదేమో మనకి సింపుల్ అండ్ క్లాస్ అండి. ఇది కొంచెం మన కిట్టి పార్టీస్కి అట్లా కట్టుకునేలాగా, అంటే కొంచెం పార్టీ వేర్. ఏదైనా సింపుల్ పార్టీస్ ఉంటాయి కదా, పార్టీ అంటే I mean ఏదైనా ఎవరింటికైనా గెట్ టుగెదర్, లేదంటే మనం సరదాగా అలా పూజలు ఏదైనా ఉంటే వెళ్ళటం, అలాంటప్పుడు కట్టుకోవడానికి చాలా బాగుంటాయి. బ్లౌజ్ కూడా ఇదే వస్తుంది, కానీ నన్ను అడిగితే కాంట్రాస్ట్ ఇట్లా మెరూన్ ట్రై చేస్తే బాగుంటుంది. ఇది ఎంత ఉందో చెప్పేద్దామండు. ఇది 3299 అంటే ఒక 1000 రూపీస్ పెరుగుతుంది. ఇచ్చేయమ్మా, తాగేస్తూ మాట్లాడేద్దాం. నెక్స్ట్ కలర్ చూపించు.
ఇందులో కలర్స్ ఉన్నాయి.
పూర్ణిమ ఫ్రెండ్స్కి టీ బ్రేక్ వస్తానని చెప్పాను కదండి, ఇవాళ పూర్ణిమ గారు లేకుండా కాఫీ తాగేస్తున్నారు. పూర్ణిమ గారు, ఈ కలర్ చాలా బాగుంది,
ఇవి వచ్చేసరికి కొంచెం అయినా కొంచెం డిజైన్ డిఫరెంట్ వస్తాయి మేడం.
కానీ బాగుంది వర్క్, ఆరి వర్క్ స్టైల్ వచ్చింది కదా, చాలా బాగుంది. ఈ కలర్ కూడా చాలా బాగుంది.
అండ్ కలర్స్ కూడా అన్ని సెలెక్టెడ్ కలర్సే.
ఈ చీర పెట్టుకోమంటావా, ఆ చీర పెట్టుకోమంటావా? పక్కనే
మీకు ఇందులో అన్నీ బాగుంటాయి మేడం. ఏ సారీ అయినా నచ్చితే అది తీసుకోండి.
ఇదే తీసుకోమంటావా? ఈ కలర్ ఒకటి బాగుంది,
కలర్స్
చాలా బాగున్నాయి శారీస్. ఇవి లెనిన్ ఫ్యాబ్రిక్కి హైలైట్ చేస్తారండి వర్క్ తోటి.
2200 చేంజ్లో ఒక వర్క్ ఉంది. ఈ ఆరి వర్క్ మనకి కొంచెం ఇట్లా పీటా వర్క్ స్టైల్ వచ్చింది మాత్రం ఒక 1000 పెరుగుతుంది. 3399 దాకా ఉంది. నిజంగా ఇవి వర్త్, చాలా బాగున్నాయి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. క్రేప్లో కానీ లెనిన్లో కానీ రెండు కూడా వర్త్ అండి. డైలీ వేర్గా ప్లాన్ చేసుకుంటారా ఎలా అనేది మీ ఇష్టము. మనకి పూర్ణిమ ప్రింట్స్లో ఎప్పుడూ ఉంటాయి, కాకపోతే కలెక్షన్ అయిపోతే మళ్ళీ రావడం అనేది టైం పడుతుంది. ఈరోజు వీడియోలో అన్నీ కూడా బడ్జెట్ రేంజ్. నెక్స్ట్ ఏం చూపిస్తున్నావు?
నెక్స్ట్ మంచి టసర్ క్వాలిటీలో చూపిస్తాం మేడం ఒకటి.
టస్సర్, ఫ్యాన్సీ టస్సర్లో డిజైన్ తోటి వచ్చాయండి. చీరని హైలైట్ చేసుకోమ్మా.
ఇవి కూడా మంచి డిజైన్స్ తోటి వస్తాయి మ్యామ్ సారీస్ అన్నీ.
కొంచెం టిష్యూ టైప్లా వచ్చాయి కదా, చాలా బాగున్నాయి.
అండ్ ఇది కూడా మొత్తం ప్రింట్ కాదు మేడం, మొత్తం వీవింగ్ తోటి వస్తాయి డిజైన్స్. అండ్ ఇందులో కూడా కలర్స్ అన్నీ బాగుంది.
ఓవెన్ టస్సర్ అంటారు కదా, ఆ స్టైల్లో వచ్చింది.
ఆ టైప్ ఆఫ్
ఓవెన్ టస్సర్ స్టైల్లో. ధర ఎంతవరకు ఉందంటావు?
ఇవి మీకు 3000 ఆ రేంజెస్లో వచ్చేస్తాయి మేడం.
అవునా, కానీ బాగున్నాయి, క్లాస్కి ఉన్నాయండి. ఓవెన్ టస్సర్ స్టైల్లో వచ్చాయి. కొంతమంది డిగ్నిఫైడ్గా ఇష్టపడుతూ ఉంటారు కదా, అటువంటి వారికి చాలా బాగుంటాయి. కలర్స్ చూపించేస్తాయమ్మా.
ఇందులో ఇది ఒక కలర్.
స్పెషల్ ఏదొచ్చినా ఒక ఫోన్ చేస్తూ ఉండు, వెంటనే వస్తా.
అవును,
మంచి మంచి శారీస్ వచ్చినప్పుడు చెప్తూ ఉండు. ఇవన్నీ బడ్జెట్ రేంజ్ అండి, ఒక 4000 లోపులోనే మనం అన్నీ చూపించేది
ఇది ఒక కలర్. ఈ కలర్ కూడా చాలా హైలైట్ అయింది ఇందులో.
కదా. వెరైటీగా ఉంది అది, రోజ్ గోల్డ్ కలర్ స్టైల్లో ఉంది.
అండ్ ఇందులో వీవింగ్ కూడా వచ్చేసరికి చాలా హైలైట్ అయింది చూడండి.
చాలా బాగుంది.
సేమ్ వీవింగ్, సేమ్ ప్యాటర్న్లో ఇంకొక డిజైన్ కూడా ఉన్నాయి.
నెక్స్ట్ శారీ, ఇది కూడా చాలా బాగుంది.
ఆల్ ఓవర్ సారీ వర్టికల్ లైన్స్లో వచ్చి లోటస్ బార్డర్, ఎవరైనా కట్టుకోవచ్చు.
చాలా డిఫరెంట్గా ఉంది. పిల్లలు కూడా కట్టుకోవచ్చు మంచిగా. బ్లౌజ్ డిజైన్ చేయించుకుంటే చిన్న ఏజ్ వారు కూడా కట్టుకోవచ్చు అండి.
అండ్ ఇవి వచ్చేసరికి బ్లౌజెస్ కూడా కాంట్రాస్టే వస్తాయి. ఇంకో సపరేట్ బ్లౌజెస్ తీసుకోవడానికి ఏం అవసరం కూడా లేదు.
డిఫరెంట్ బ్లౌజ్,
ఇందులో కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
కలర్స్ అన్నీ డిఫరెంట్గా ఉన్నాయండి. బార్డర్ కూడా మనకి ఎక్కువ కాకుండా లైట్ వెయిట్ పట్టు శారీస్ ఉంటాయి కదా, ఆ స్టైల్లో బార్డర్స్ వచ్చాయి.
ఇది ఒక కాంబినేషన్.
పట్టు బ్లౌజ్ స్టైల్ వచ్చింది, ఓవెన్ టస్సర్ స్టైల్లో వచ్చాయండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ కూడా. నన్ను అడిగితే స్టోర్ని విజిట్ చేయగలిగితే నచ్చింది చక్కగా మీరు ఇంకా ఎక్కువ కూడా తీసుకోవచ్చు.
ఇంకా
ఇలాంటి బడ్జెట్ రేంజ్ మాత్రం పూర్ణిమ ప్రింట్స్లో చాలా బాగుంటాయండి. కూకట్పల్లి అయినా సరే, Madhapur అయినా సరే. అంటే ప్యూర్లు ఎలాగో బాగుంటాయి, ప్యూర్లు మనం ఎప్పుడు చూపిస్తూ ఉంటాం, కానీ బడ్జెట్ రేంజ్ అయితే చాలా బాగుంటాయి. అలా సరదాగా ఈవినింగ్ ఇటు వైపు వచ్చినప్పుడు డైలీ వేర్ కావాలంటే చక్కగా తీసుకోవచ్చు. నెక్స్ట్ అమ్మా,
నెక్స్ట్ సేమ్ ప్యాటర్న్లోనే ఇది కొంచెం మీకు టిష్యూ స్టైల్లో వస్తాయి మేము ఫ్యాబ్రిక్.
ఓకే.
ప్రజెంట్ ఎక్కువ ట్రెండే కదా మేము టిష్యూస్. సేమ్ ప్యాటర్న్
దీనికి కూడా మళ్ళీ మనకి పీటా వర్క్ స్టైల్ వచ్చింది.
పీటా వర్క్. సారీస్ ఆల్ ఓవర్ కూడా మీకు మిర్రర్ వర్క్ వస్తాయి.
బాగుంది, కొంచెం టిష్యూ శారీ స్టైల్లో వచ్చింది.
Tissue sari style
fabric అలా ఉందండి. లోపల కూడా చూద్దాం. లోపల కూడా చాలా బాగుంది, స్మూత్ ఉంది.
చూడండి ఒకసారి.
ఎక్కడ మనకి గుచ్చుకునే ఫ్యాబ్రిక్లా అలా లేదు, స్మూత్ ఉంది. బ్లౌజ్ ఎలా వస్తుందమ్మా?
బ్లౌజ్ కూడా మంచి ఫ్లోరల్ బ్లౌజ్.
ఇది కూడా బాగుంది. ఇది బ్లౌజ్ బాగా ఇచ్చారు. బ్లౌజ్ రెండు వైపులా బోర్డర్లో మనకి ఫ్లవర్ డిజైన్, దాన్ని ఆరి వర్క్ చేశారు, మిర్రర్ వర్క్ వచ్చిందండి. బ్లౌజ్ కూడా ఏంటంటే శారీ మ్యాచింగ్ లాగా ఫ్లోరల్ తోటి ఇచ్చారు. ఈ శారీ ప్రైస్ కూడా మనకి 4543.
ఇంకొక
ఫ్యాబ్రిక్ వచ్చి టిష్యూ కదా.
టిష్యూ ఫ్యాబ్రికే మేడం. ప్లస్ ఈ సారీ ఆల్ ఓవర్ మీకు సెల్ఫ్ డిజైన్ తోటి వస్తాయి, వీవింగ్, సెల్ఫ్ వీవింగ్.
అచ్చా, సెల్ఫ్ కూడా ఉంది కదా, వీవింగ్ సెల్ఫ్ ఉంది, ప్లస్ మళ్ళీ పైన ప్రింట్ వచ్చింది. బాగుంది. కలర్స్ చూపించండి.
ఇందులో కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి మేడం.
బాగున్నాయి, క్లాస్గా ఉన్నాయండి.
బేబీ కలర్
మనం ప్యూర్ టసర్ శారీస్ కట్టుకుంటాం కదా, సేమ్ ఆ లుక్లో ఉన్నాయి. ఈ కలర్ చాలా బాగుంది.
కొంచెం డిజైన్స్ కూడా చేంజ్ అయితేనే ఉంటాయి మేడం ఇవి కూడా. ఇది కొంచెం floral basis, floral basis print
ఏ చీరకు ఆ చీర చాలా, ఇది చాలా బాగుంది, చాలా బాగుంది. అంటే ఈ ఫ్లోరల్ వద్దనుకునేవారు ఇలా వెళ్ళొచ్చు, without border.
without border.
Without border 4500 change వరకు ఉందండి. మీకు ఏదైనా నచ్చితే కూడా తీసుకోవచ్చు. బాగుంది ఈ చీర, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
And ఇందులో కూడా వచ్చేసరికి అన్ని డిఫరెంట్ డిజైన్సే మేడం. అన్నీ ఒకసారి ఓపెన్ చేస్తాం, కొన్ని ఉన్నాయి కాబట్టి. ఇది ఒక స్టైల్
ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రింట్ స్టైల్లో ఉన్నాయి.
ఇట్లా వస్తాయి చూడండి మేడం.
బాగుంది, ఇది కూడా చాలా బాగుంది.
ఇది
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇవి కొత్తగా వచ్చింది ఫ్యాబ్రిక్ కూడా మనకి టస్సర్, టిష్యూ టస్సర్లా ఉంది.
ఇది ఒకటి
దానికి ఏంటంటే డిజిటల్ ప్రింట్ వచ్చి మళ్ళీ ఆరి వర్క్ తోటి హైలైట్ చేసుకుంటూ వచ్చారు. అన్ని చీరలు బాగున్నాయి. ఇదైతే ఇంకా క్లాస్గా ఉంది శారీ.
ఏజ్ కాంట్రాస్ట్ వచ్చి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తాయి.
అవును, చాలా బాగుంది. పళ్ళులో కాంత వర్క్ ఇచ్చారు, బ్లౌజ్ కాంట్రాస్ట్.
ఇది బ్లౌజ్ చూడండి ఒకసారి.
బ్యూటిఫుల్ శారీస్ అండి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. Next sarees Christmas, happy new year, అలాగే సంక్రాంతి, ఈ మూడు కూడా మనకి ముఖ్యమైనవే.
next ఇట్లా
సో అంటే వారి వారి మతాలను అనుసరించి, సో అటువంటి వారందరికీ కూడా ఇవి బాగుంటాయండి. బడ్జెట్ రేంజ్లోనూ ఉన్నాయి. హాయిగా మీకు ఎలా కావాలంటే అలా, అంటే మీరు ఏ బడ్జెట్లో తీసుకోవాలనుకుంటే ఆ బడ్జెట్లో. ఇది ఎంత బాగుందో శారీ. ఇందులో కలర్స్ దొరకవా?
కలర్స్ ఉండదు మేడం, 1 or 2 pieces ఉంటాయి కలర్స్ మాత్రమే.
ఉండవు, అంతే. కానీ చాలా అందంగా ఉంది శారీ, చాలా బాగుంది.
అండ్ బ్లౌజెస్ కూడా చాలా హైలైట్ వస్తాయి మేడం.
బ్లౌజ్ కూడా వర్క్ వచ్చి.
ఇవి ఇట్లా బ్లౌజ్.
ఎంతవరకు ఉండొచ్చు ఈ శారీస్?
ఇది 5000 చేంజ్ ఆ రేంజెస్ పడతాయి మేడం.
5000 చేంజ్ ఉంది. టిష్యూలో వచ్చిందండి, చాలా బాగుంది sari. Party wear sari, fabric కూడా మంచి క్వాలిటీ ఉంది, మంచి క్వాలిటీ ఉంది ఫ్యాబ్రిక్ కూడా.
ఇలాంటి దాంట్లోనే ఫ్యాబ్రిక్ చేంజెస్.
నెక్స్ట్ అది ఓపెన్ చేయమ్మా. అది కూడా చాలా బాగుంది. రెడ్ ఈ మధ్యన చాలా బాగా వస్తుందండి. ఇది మష్రూ స్టైల్లో ఉంది, చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీ. వావ్, ఇది హ్యాండ్ వర్క్ వస్తుంది, మొత్తం అంతా కూడా హ్యాండ్ వర్క్. బ్లౌజ్ ఎలా వస్తుందమ్మా?
బ్లౌజ్ ఇది మేడం.
బ్లౌజ్ ఇలా చేసి చూపించు. హ్యాండ్స్ వర్క్ వచ్చింది.
సింపుల్గా హ్యాండ్స్కి బూటీస్.
ఈ శారీ మనకి 4402 ఉందండి, 4402 రూపాయలు. కానీ క్వాలిటీ చూడండి ఎంత బాగుందో. చిన్న శారీస్ కూడా పూర్ణిమ ప్రింట్స్లో క్వాలిటీ బాగుంటాయండి, మంచి క్వాలిటీ ఉంటాయి.
ఇందులో ఈ ప్యాటర్న్లో కొన్ని కలర్స్ ఉన్నాయి మేడం.
కలర్స్ సేమ్ ప్యాటర్న్లో మనకి కలర్స్ మారుతాయి.
కలర్స్ చూపించేస్తాను. సేమ్ అన్నీ వచ్చేసరికి బ్లౌజెస్ కాంట్రాస్టే వస్తాయి మేడం.
కానీ ఈ వర్క్ హ్యాండ్ వర్క్ వస్తుందండి, మగ్గం మీద చేస్తారు.
ఇది మళ్ళీ కొంచెం డిజైన్ ప్యాటర్న్ చేంజ్, ఇది షేడెడ్ లాగా వస్తాయి.
హాఫ్ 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 వచ్చింది. బాగుంది,
ఇవి ఇట్లా వస్తాయి చూడండి.
చాలా బాగుంది. ఇది కూడా బ్యూటిఫుల్ అండి.
లెవెండర్ పింక్ కాంబినేషన్
ఇది హ్యాండ్ వర్క్ వచ్చింది, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా మనకి ఇలా వస్తుంది.
సెల్ఫ్.
బాగున్నాయి ఈ శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ కలర్
నెక్స్ట్ ఇది ఒక కలర్.
మంచి వైన్ కలర్.
ఇది ఫస్ట్ చూపించినాం చూడండి,
ఇప్పుడు ఫస్ట్ చూపించిన దాంట్లో కలర్ ఇంకొక కలర్ దొరికింది లక్కీగా.
సేమ్ దాంట్లో ఒక కలర్.
అంటే ఇది మరీ క్రీమ్ కలర్ ఇలా వద్దు అని అనుకుంటే మీరు దీనికి వెళ్ళొచ్చు.
ఇది కూడా బ్లౌజెస్ చాలా హైలైట్.
బ్లౌజ్ బాగుంది, శారీ కూడా అందంగా ఉందమ్మా, చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుంది మేడం ఇవి అన్నీ.
క్వాలిటీ బాగుంది. అంటే మనం పెడుతున్న డబ్బులకి వర్త్ అండి. ఇవన్నీ కూడా కొంచెం క్వాలిటీ వాడరు చిన్న శారీస్లో, ఇది అలా లేదు, మంచి క్వాలిటీతో వచ్చిందండి, చాలా బాగుంది. నెక్స్ట్
ఇలాంటి దాంట్లో ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ పడతాయి మేడం.
అచ్చా, లెహరియా డిజైన్ స్టైల్లో వచ్చింది.
లెహరియా డిజైన్స్ వచ్చి ఆల్ ఓవర్ సారీ వర్క్ వచ్చేసరికి కొంచెం కాస్ట్ ఎక్కువ.
అంటే ఇది కూడా మీరు గమనించారో లేదో ఫ్యూజన్ శారీ లాగా వచ్చిందండి, రెండు రకాల ఫ్యాబ్రిక్. ఇక్కడ ఈ మధ్యలోనేమో చినాన్ క్రేప్ స్టైల్లో ఇచ్చుకొచ్చారు, బాగుంది ఇది. ఇది కూడా ఫ్యాబ్రిక్. ఇది వచ్చి బెనారసీ టిష్యూ. ఈ రెండింటిని కలుపుతూ వర్క్ చేశారు, చాలా బాగుంది. ఎంతవరకు ఉందమ్మా ఇది?
ఇది 7000 చేంజ్ పడుతుంది.
బ్లౌజ్ ఎలా వచ్చింది చూడు ఒకసారి ఫస్ట్.
బ్లౌజ్ ఇట్లా వర్క్
ఆహా, ఇలా ఇచ్చారా, బాగుంది, వర్క్ వచ్చింది.
లైట్ డిజైనర్లోనే హెవీ లుక్ వస్తుంది.
పూర్తిగా డిజైనర్ శారీ. ఇది మనకి 7942 ఉందండి, కానీ చాలా బాగుంది, చాలా అందంగా ఉంది శారీ.
ఇందులో కూడా ఎక్కువ కలర్స్ ఉండదు మేడం, 1 are 2 పీసెస్ మాత్రమే, 2 కలర్స్.
కలర్స్ ఉంది, అచ్చా, 2 కలర్స్ వర్క్ మాత్రమే.
ఇందులో కూడా ఓన్లీ ఇవి కాదు మనం చాలా ఉన్నాయి స్టోర్లో వస్తే మాత్రమే. ఇంకా
అచ్చా, చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుందండి, ఫ్యాబ్రిక్ బాగుంది. నెక్స్ట్ వాటికి కూడా చూపించాము. ఇవన్నీ డిజైనర్ శారీస్ అంటే మీకు 5000 నుంచి 7000 చేంజ్ వరకు ఉన్నాయి. నెక్స్ట్ది కూడా చాలా బాగుంది, బాందిని వచ్చింది, ప్లస్ అది కూడా కొంచెం క్రేప్ ఫ్యాబ్రిక్ లానే ఉంది.
జార్జెట్
వావ్ కదా, ఈ వర్క్ బాగా చేశారు.
క్రేప్ జార్జెట్ స్టైల్లో వచ్చేస్తాయి మేడం ఇది.
ఇది కూడా సారీ చాలా హైలైట్ ఉంది.
చాలా బాగుంది ఈ శారీ కూడా. బ్యూటిఫుల్ శారీ అండి. చినాన్ క్రేప్ వస్తుంది, చినాన్ ఫ్యాబ్రిక్లో వచ్చింది. ఇది బాందిని ప్రింట్ వచ్చిందండి. ఇక్కడేమో మళ్ళీ మనకి సీక్వెన్స్ వర్క్ చేశారు బార్డర్ అంతా. ఇది మళ్ళీ డిజిటల్ వచ్చింది, డిజిటల్ ప్రింట్ ఇలా వెరైటీగా వచ్చి ఇక్కడ దీన్ని మళ్ళీ హైలైట్ చేశారు. చాలా బాగుంది రాజు ఈ శారీ, బ్యూటిఫుల్ శారీ. కలర్ కూడా బాగుంది.
ఏం చెప్పినా మేడం, అన్ని సెలెక్టెడ్ పీసెస్ వచ్చి ఉన్నాయని చెప్పినాం కదా ఇవి.
బ్లౌజ్ ఎలా వచ్చింది? వావ్ కదా, అసలు ఎంత బాగుంది బ్లౌజ్ కూడా. హ్యాండ్కి బార్డర్ అండ్ నెక్ కూడా చాలా బాగా వచ్చింది.
అండ్ సారీస్ కూడా ఆల్ ఓవర్ మీకు ఇట్లానే ప్రింట్ వస్తాయి. టోటల్ బాందిని కాదు, సారీ అంతా వస్తుంది.
అంటే శారీ అంతా కూడా వస్తుంది మనకి ఇలా కదా, చాలా బాగుంది. శారీ అంతా కొంగల డిజైన్ ఇచ్చి దాన్ని వర్క్ చేశారండి. ఇవి 7867 రూపీస్ ఉంది, 7867. నెక్స్ట్ కలర్స్ చూపించండి.
అండ్ ఇది కూడా మనం సెలెక్టెడ్ డిజైన్ కాబట్టి ఇందులో మేము కలర్స్ తెప్పించినాం మేడం. ఇందులో కలర్స్ ఉన్నాయి కొన్ని పీసెస్.
చాలా బాగున్నాయి ఇవి, పార్టీ వేర్. ఇది చాలా బాగుంది కలర్, ఇండిగో బ్లూ. ఇది చాలా అందంగా ఉంది.
ఇది కూడా పర్పుల్లో.
ఆల్మోస్ట్ అన్ని కలర్స్ బాగున్నాయి. దీని హైలైట్ ఏంటంటే బార్డర్లో మళ్ళీ సీక్వెన్స్ వర్క్ లాగా మనకు చిన్న చిప్స్ తోటి వర్క్ చేశారు. తర్వాత స్కాలప్ ఇచ్చారు బార్డర్. ఆ తర్వాత కొంగలది డిజిటల్ ప్రింట్ చేసి దానిపైన మళ్ళీ వర్క్ హైలైట్ చేసుకుంటూ వచ్చారండి. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. వరుసగా ఎలా పెట్టాడు అబ్బాయి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
ఇది
Poornima prints Madhapur స్టోర్లో ఈ రోజు అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో ఆల్మోస్ట్ 2000 నుంచి స్టార్ట్ చేసి 5000 వరకు మీరు తీసుకునేలాగా, 5 నుంచి 7 చేంజ్ వరకు ఏంటంటే డిజైనర్ శారీస్. మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. నా రిక్వెస్ట్ ఏంటంటే షోరూమ్ని విజిట్ చేయండి. ఆల్మోస్ట్ ఇప్పుడు షోరూమ్ని విజిట్ చేసేవాళ్ళు తక్కువైపోతున్నారు. ఒకసారి స్టోర్ని విజిట్ చేస్తే ఏమవుతుందంటే అసలు కలెక్షన్ ఎలా ఉంది, వీళ్ళు ఎలా ఫ్యాబ్రిక్ని మెయింటైన్ చేస్తారు, నేను చెప్పడం కాదు, మీరు కూడా చూస్తే మీకు కూడా అదొక సాటిస్ఫాక్షన్. ఒకటికి రెండు చీరలు ఇంకా ఏదైనా కావాలన్నా మీకు ఒక ఐడియాగా కూడా తీసుకోవచ్చు. ఈ స్టోర్ వచ్చి Madhapur లో ఉంది. నేను ఫోన్ నెంబర్ ఇస్తాను, Location కూడా ఇస్తాను, మీరు స్టోర్ను కూడా విజిట్ చేయండి. Thank you Raju, thank you so much.
thank you.